రద్దు చేయాలి ఆపరేషన్ కగారు వెంటనే, రద్దు చేయాలి ఆపరేషన్ కగారు వెంటనే. పోరాటం ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా, పోరాటం ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా, పోరాటం ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా, పోరాటం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా. నశించాలి ఆదివాసుల పట్ల మోడీ అమిత్ షా ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ఆదివాసుల పట్ల మోడీ అమిత్ షా ప్రభుత్వం మొండి వైఖరి. Modi Modi Modi.
Welcome to T nine News. ఈ రోజు మన మహబూబాబాద్ జిల్లాలో మహబూబాబాద్ పట్టణంలోని వామపక్షాలన్నీ కలిసి, పార్టీలన్నీ కలిసి చేస్తున్న ఈ మహాధర్నా, ఈ ర్యాలీని ఉద్దేశించి ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపేయాలని వామపక్ష పార్టీ నేతలతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, జరిగిన చెప్పండి సార్, అసలు ఆపరేషన్ కగార్ అంటే ఏంటి, దాని ఉద్దేశం ఏమిటి?
గతంలో కేంద్ర ప్రభుత్వాలు ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతో కొంతకాలం పాటు ఆదివాసీల మీద దాడులు చేశారు, హత్యాకాండ కొనసాగించారు. తర్వాత ఆపరేషన్ సమాధాన్ పేరుతోటి అలాంటి హత్యాకాండ కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధం, అంతిమ యుద్ధం అనేటటువంటి పేరుతోటి ఈ రోజు ఆపరేషన్ కగార్ అనేది ఛత్తీస్గఢ్ లో ఉన్న బస్తర్ ప్రాంతం మీద కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రకటించింది. వాస్తవంగా ఆపరేషన్ కగార్ ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఐదు వందల మంది ఆదివాసీల హత్యాకాండకు గురయ్యారు ప్రభుత్వం చేత, ఎన్కౌంటర్ల చేత. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఫిఫ్త్ షెడ్యూల్ లో ఉన్నటువంటి ప్రాంతం, రాజ్యాంగ రక్షణలో ఉన్నటువంటి ప్రాంతం, అనేక ఖనిజాలు, ఇరవై ఎనిమిది రకాల ఖనిజాలు ఆ ప్రాంతంలో ఉన్నాయి. బీజాపూర్ గాని, నారాయణపూర్ గాని, దంతెవాడ ప్రాంతంలో ఉన్నటువంటి మూడు జిల్లాలకు సంబంధించిన ఆదివాసీ జిల్లాల్లో కేవలం నాలుగు వేల కిలోమీటర్ల పరిధిలో రెండు వందల ముప్పై ఏడు ఆదివాసీ గూడాలు ఉన్నటువంటి ప్రాంతం అది. ముప్పై ఐదు వేల జనాభా ఉంది మహబూబాబాద్ పట్టణంలో, సగం జనాభా కూడా లేరు అక్కడ. అట్లాంటి ఒక చిన్న ప్రాంతం మీద యుద్ధం ప్రకటించి ఏడు లక్షల సైన్యాన్ని, ఒక ఆదివాసీకి ఇరవై మంది చొప్పున సైనికులను అక్కడ మోహరించి ఈ రోజు వందల మందిని దుర్మార్గంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం హత్య చేస్తుంది. కారణం ఒకటే, రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు నూట నాలుగు ఒప్పందాలు కేంద్ర ప్రభుత్వం చేసుకున్నది. అక్కడ ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రకాల ఖనిజాలని, డెబ్బై వేల కోట్ల విలువైనటువంటి ఖనిజ సంపద అక్కడ ఉంది. అశేషమైనటువంటి ఆ ఖనిజ సంపద మీద కన్నేసినటువంటి సామ్రాజ్యవాదులు, పెట్టుబడిదారుల కోసమే ఆపరేషన్ కగారు తప్ప ఇది మావోయిస్టుల కోసం కాదు. ఆ ఆదివాసీలను భయభ్రాంతులకు గురి చేసి, వాళ్ళ మీద అత్యాచారాలు చేసి, వాళ్ళని హత్యలు చేసి, వాళ్ళని భయానికి గురి చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజాన్నంతా కూడా కట్టి పెట్టడం కోసం, దోచి పెట్టడం కోసం నరేంద్ర మోడీ చేసేటటువంటి, ప్రభుత్వం చేసేటటువంటి దుర్మార్గమైన దాడి. ఒక సూత్రం ఏంటంటే, చట్టం గాని రాజ్యాంగం గాని ఈ దేశ పౌరుల మీద సైన్యాన్ని ప్రయోగించొద్దు అనే ఒక నిబంధన ఉన్నది. పోలీస్ వ్యవస్థ ఉన్నది, న్యాయ వ్యవస్థ ఉన్నది, ఎవరైనా తప్పు చేస్తే శిక్షించేటటువంటి వ్యవస్థలు మన దేశంలో రాజ్యాంగ పరిధిలో ఉన్నాయి. సైన్యానికి ఉండేటటువంటి లక్ష్యాలు వేరే ఉన్నాయి. విదేశాల నుంచి మన దేశాన్ని కాపాడేటటువంటి బాధ్యత సైన్యాన్ని. ఆ సైన్యాన్ని తీసుకొని వచ్చి చిన్న ప్రాంతం మీద మోహరించి వందల మందిని వేల మందిని చంపేటటువంటి వైపుగా జరుగుతున్నటువంటి ఒక జాతి హననాన్ని మనందరం కూడా వ్యతిరేకించాలి. అది మావోయిస్టు వ్యతిరేక పోరాటం యుద్ధం ఎంత మాత్రం కాదు. ఈ దేశంలో మావోయిస్టులనే కాదు, ప్రజలకు ప్రజల తరఫున నిలబడేటటువంటి వాళ్ళ మీద జరుగుతున్నటువంటి ఒక యుద్ధం. ఈ యుద్ధం ఒక ఫాసిజాన్ని స్థాపిస్తుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి పార్లమెంట్ లో ఎదురుండొద్దు, రాష్ట్రాల్లో ఎదురుండొద్దు, కమ్యూనిస్టులు ఉండొద్దు, చివరికి ప్రతిపక్షాలు కూడా ఉండొద్దు అని చెప్పి ఒక నియంత వైఖరిని బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు సమాజాన్ని స్థాపించే వైపుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగమే ఆపరేషన్ కగార్ అని చెప్పి మేము భావిస్తున్నాం. దాన్ని వెంటనే ఆఫ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వికసిత భారత్ పేరుతోటి రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశంలో ఇంకో మైనార్టీ మతం ఉండదు, ఈ దేశంలో మహిళలకు హక్కులు ఉండవు, ఈ దేశంలో ఆదివాసీలు లేకపోతే దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బతకడానికి వీల్లేదు. ఒక హిందుత్వ దేశంగా భారతదేశాన్ని వికసిత భారత్ గా చేస్తామని చెప్పి ఆర్ఎస్ఎస్ ఏదైతే ప్రకటించిందో ఆ ప్రకటిత లక్ష్యంలో భాగమే ఆపరేషన్ కగారుగా మేము భావిస్తూ దేశభక్తులందరూ ఆపరేషన్ కగారును వ్యతిరేకించాలి, వాళ్ళతో చర్చలు జరపండి, శాంతిని నెలకొల్పండి, ఆదివాసీల్ని కాపాడండి అని చెప్పి వామపక్షాలన్నీ కూడా పిలుపునిచ్చి అందులో భాగంగా ఈ కార్యక్రమం చేశాం. ప్రజలందరూ కూడా ఆపరేషన్ కగారును వ్యతిరేకించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
లొంగిపోతామని చెప్పినా కూడా వారికి మాకు కొంచెం టైం ఇవ్వండి, మేము లొంగిపోతామని చెప్పినా కూడా వారికి ఆ సమయం ఇవ్వకుండా వారి మీద దాడి దాడి చేయడం గురించి మీరేమంటారు సార్?
కేంద్ర ప్రభుత్వం మావోయిస్ట్ పార్టీ చర్చలు జరుపుతామని చెప్పి ప్రకటించినప్పటికీ కూడా ఆ చర్చల్ని ఖాతరు చేయకుండా ఈ రోజు మొత్తం నక్సలిజాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ హిందుత్వ మతోన్మాద పార్టీ ఏదైతుందో హిందూ మతం తప్ప ఏ మతం ఉండడానికి వీలేదని చెప్పి ఇవాళ హరించేసేటువంటి విధానాల భాగంగానే ఇవాళ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని కార్పొరేట్ సంస్థలకు, అదాని అంబానీ లాంటి కంపెనీలకు అప్పచెప్పడం కోసమే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు అండగా నక్సలైట్లు అని చెప్పి ఇద్దరిని కూడా ఇవాళ అనడం చేసేటువంటి విధానాలు కొనసాగుతా ఉంది. దీన్ని దేశమంతటా ఇప్పటికే మేధావులు, బుద్ధిజీవులు, పౌర హక్కులు, మేధావులందరూ కూడా ఖండిస్తూ వాళ్ళతో శాంతి చర్చలు జరపాలని చెప్పి, ఈ మారణ హోమాన్ని ఆపు చేయాలని చెప్పి, శాంతియుతంగా చర్చలు జరిపి పరిష్కరించుకోవాలని చెప్పి కోరినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం అంటే ఖచ్చితంగా అమిత్ షా, మోడీ రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఈ దేశంలో హిందూ మతం తప్ప ఇంకో మతం ఉండటానికి వీల్లేదని చెప్పి ఏదైతే భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించి చెప్తా ఉందో దాన్ని అమలు చేయడంలో భాగమని చెప్పి ఈ రోజు మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఇది పరిస్థితి. ఈ ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపేయాలని ప్రతిపక్ష నేతలందరూ డిమాండ్ చేస్తున్నారు. టీ నైన్
జిల్లా.
పార్టీల ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో వివేకానంద విగ్రహం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు శాంతి ర్యాలీ నిర్వహించాం. ఈ శాంతి ర్యాలీ ముఖ్య ఉద్దేశం భారత ప్రభుత్వం మోడీ అమిత్ షా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కగార్ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని, అదేవిధంగా కర్రిగుట్టల్లో ఉన్నటువంటి సాయుధ బలగాల్ని ఉపసంహరించాలని మావోయిస్టులు లేఖలు రాశారు. ఆ లేఖలకు స్పందించి తక్షణమే మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలనే డిమాండ్ తోటి ఈ నిరసన ఆందోళన చేస్తా ఉన్నాం. కానీ ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా రాజ్యాంగాన్ని వైలేట్ చేసి ప్రజాస్వామ్య హక్కులు కాలరాసి ఇవాళ ఈ ఆపరేషన్ కొనసాగిస్తాం, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ దేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తాం, అర్బన్ నక్సల్ లేకుండా చేస్తాం, అసలు వామపక్ష వాదమే లేకుండా చేస్తామనేటువంటి విర్రవీగుతున్నటువంటి వేళ ఇవాళ మేము డిమాండ్ చేస్తాం ప్రభుత్వం మీద, మీరు ఇవాళ రాజ్యాంగం రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇవాళ గద్దెనెక్కారు. ఆ రాజ్యాంగం విలువల్ని కాపాడాలి, రాజ్యాంగంలో ప్రజలకున్న హక్కులు కాపాడాలి. ఇప్పటికీ ఆదివాసీల్ని చంపుతా ఉన్నారు. ఇవాళ మావోయిస్టుల పేరుతోటి ఆదివాసీ గూడాలు మొత్తం కూడా ఖాళీ చేస్తా ఉన్నారు, హననం చేస్తా ఉన్నారు, దమనకాండ చేస్తా ఉన్నారు, మహిళల మీద అత్యాచారాలు చేస్తా ఉన్నారు. వీటిని నిలుపుదల చేయకపోతే దేశం మొత్తం కూడా మరి వారి పక్షాన నిలబడి మీకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అమిత్ షాను మొదలుకొని బండి సంజయ్ వారు చేస్తున్నటువంటి కుట్రలు వాళ్ళ మాటలు వెనక్కి తీసుకుని తక్షణమే మరి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ ఈ సహజ వనరుల దోపిడీ అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు కగార్లో కగార్ పేరుతో ఈరోజు ప్రజాస్వామ్య శక్తుల్ని తుదముట్టించడం కోసం, అదేవిధంగా ఇవాళ అమాయకులైన ఆదివాసీలను చంపడం, అదేవిధంగా నక్స్ ఈరోజు మావోయిస్టుల పేరుతోని అనేక రకాలుగా ఈరోజు దేశంలో ఇవాళ అనేక అకృత్యాలకు పాల్పడుతుంది మోడీ ప్రభుత్వం. దీన్ని వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఇవాళ ప్రభుత్వం ఈరోజు మావోయిస్టులు వారే వచ్చి మేము చర్చలకు సిద్ధం, చర్చలు జరపండి, మేము ఇవాళ ఇవాళ విరమణ చేస్తాం, తుపాకీ విరమణ చేస్తాం, చర్చలకు వస్తామని చెప్పినా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఇవాళ చర్చలు లేవు, ఇవాళ మేము ఒక మా పద్ధతి మారది, ఇవాళ మార్చి ఇరవై ముప్పై ఒకటి వరకు ఇవాళ మావోయిస్టులను తుదముట్టిస్తామని చెప్పి కేంద్ర మంత్రి అమిత్ షా గారు ప్రకటించడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి, అదేవిధంగా రాజ్యాంగం అయితే ప్రజలకు కల్పించిన హక్కుల్ని ఇవాళ కాలరాయడం కోసం మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశంలోని మొత్తం ప్రజాస్వామ్య శక్తులంతా ఐక్యమవుతున్నారు. ఇప్పటికే మోడీ ప్రభుత్వం ఇవాళ పేద ప్రజల మీద దాడి ప్రారంభించింది, మనందరికీ తెలుసు. ఇవాళ వ్యవసాయ చట్టాల పేరుతోని చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మే ఫస్ట్ నుంచి కార్మిక చట్టాన్ని మార్చి కార్మిక కోళ్లుగా మార్చి కార్మికుల్ని బానిసలుగా చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఇవాళ కార్పొరేట్లకు ఊడిగడం చేయడం కోసం ఇవాళ గత రెండు వేల ఇరవై నుంచి ఇవాళ ఇరవై ఐదు వరకు తీసుకుంటే కార్పొరేట్ల ఆస్తులు ముప్పై ఎనిమిది శాతం నుంచి యాభై ఒక్క శాతానికి వాళ్ళ కార్పొరేట్ల ఆస్తులు పెరిగినాయి. ఈ ఆస్తులు పెరగడానికి కారణం ఎవరు? మోడీ. అందుకోసం దేశంలో ఇవాళ ప్రజాస్వామ్య శక్తులందరూ మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఐక్యమవుతున్నారు. కాబట్టి ఈ ఐక్యతను దెబ్బకొట్టడం కోసం ఇవాళ ఈ మొత్తం పోలీసుని అదే విధంగా మిలిటరీని అడ్డం పెట్టుకొని ఇవాళ దాడులు చేస్తున్నారు. ఇవాళ కగార్ పేరుతోనే జరుగుతున్న దాడి అనేది ఒక మావోయిస్టుల మీద కాదు, మొత్తం రేపు దేశంలో జరుగుతున్న ప్రజాస్వామ్య శక్తుల మీద జరుగుతున్న దాడి. ఈ దాడిని ఆపకపోతే ఇవాళ రేపు రాబోయే కాలంలో ఇది అందరి మీద దాడిగా మనందరం పరిగణించాల్సిన అవసరం ఉంది. అందుకోసమనే ఇకనైనా మోడీ ప్రభుత్వం దిగొచ్చి ఇవాళ ఇవాళ చర్చలు మావోయిస్టులు చర్చలు జరిపారే. అదేవిధంగా ఈరోజు కర్రెగుట్టలో రెండు వేల మంది సాయుధ బలగాలు పెద్ద ఎత్తున ఇవాళ మొత్తం మోహరించి ఇవాళ మావోయిస్టులను చంపుతున్నారు. ఇవాళ మావోయిస్టులను చంపడం అంటే మావోయిస్టులను కాదు, అక్కడ ఆదివాసీలను చంపుతున్నారు. తొంభై శాతం మంది ఆదివాసీలు ఇవాళ ఎన్కౌంటర్ల పేరుతో చంపేసి వాళ్ళకి ఇవాళ రివార్డుల పేరుతోని పెద్ద ఎత్తున ఇవాళ డబ్బులు ఇస్తున్నట్టు ప్రకటిస్తున్నారు. అదే కాదు, ఈరోజు ఇవాళ అక్కడ ఉన్న మొత్తం మైనింగులు మొత్తం కార్పొరేట్ల పరం చేయడం కోసమే ఈ ఆపరేషన్ కగారు, కర్రెగుట్ట ఇవాళ వ్యూహం, అదేవిధంగా మావోయిస్టుల మీద దాడి అనేది మనందరం అర్థం చేసుకోవాలి. ఇవాళ కార్పొరేట్ల అనుకూల ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో వామపక్ష పార్టీలతో పాటు ప్రజాస్వామ్య శక్తులు అందరూ ఐక్యం కావాలని ఇవాళ మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం ఇవాళ ఈ యొక్క ఆపరేషన్ కగారు నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జనజీవన స్రవంతిలోకి వాళ్ళని తీసుకొచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయకపోతే రాబోయే కాలం జరిగే పోరాటాలకు సిపిఎం ఎల్లవేళ మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణం ఈ యొక్క ఆపరేషన్ కగారును ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
వెంటనే రద్దు చేయాలి ఆపరేషన్ కగారు వెంటనే రద్దు చేయాలి ఆపరేషన్ కగారు వెంటనే. పోరాటం ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా, పోరాటం ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా, పోరాటం ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా, పోరాటం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా. నశించాలి ఆదివాసుల పట్ల మోడీ అమిత్ షా ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ఆదివాసుల పట్ల మోడీ అమిత్ షా ప్రభుత్వం మొండి వైఖరి. మోడీ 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 మోడీ.